tirumala శ్రీవారి ఆలయంలో భాష్యకారుల ఉత్సవం ఘనంగా ప్రారంభమైంది. 19 రోజుల పాటు ఈ ఉత్సవం జరగనుంది. మే 12న శ్రీ భాష్యకారుల శాత్తుమర నిర్వహిస్తారు. భగవద్ రామానుజులు విశిష్టాద్వైత సిద్ధాంతపరంగా మీమాంస గ్రంథానికి శ్రీభాష్యం పేరుతో వ్యాఖ్యానం చేశారు. అందుకే భాష్యకారులుగా పేరొందారు. శ్రీ రామానుజుల వారు జన్మించిన ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని ప్రతి ఏడాది శ్రీవారి ఆలయంలో భాష్యకారుల శాత్తుమర నిర్వహిస్తారు. భాష్యకారుల ఉత్సవాల మొదటి రోజున శుక్రవారం ఉదయం శ్రీవారి ఆలయంలో మొదటి గంట అనంతరం శ్రీ రామానుజుల వారిని బంగారు తిరుచ్చిపై ఆలయ 4 మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా జీయంగార్లు దివ్య ప్రబంధ గోష్ఠిగానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, తిరుమల శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.